అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
డాక్టర్ అందె సత్యం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, Maharashtra జార్ఖండ్ పోలింగ్ అయితే ముగిసింది. రెండు రాష్ట్రాలు అయితే ఎవరికి వారు మేమే అధికారంలో చేపడతామనే పరిస్థితి అయితే నెలకొంది. పోటీ కూడా తీవ్రంగానే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాలు చూస్తే కనుక ఎక్కువగా Maharashtra కానీ అటు జార్ఖండ్ కానీ ఎక్కువగా బీజేపీ కూటమికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎలా చూడాలి?
ప్రీపోల్ సర్వే కన్నా ఎగ్జిట్ పోల్ సర్వే కాస్త ఎక్యురేట్గా ఉండే అవకాశం ఉందండి. అదొక అంశం. రెండోది, Maharashtra లో హిందుత్వ ఓటు మొదటి నుంచి బాల్ థాకరే వెనకాల ఉండేది. గత పదేళ్లుగా నెమ్మదిగా నెమ్మదిగా అది బీజేపీ వైపు షిఫ్ట్ అవుతూ వస్తుంది. ఇప్పుడు ప్రకటించినటువంటి పీపుల్స్ సర్వే కానీ, రిపబ్లిక్ సర్వే కానీ, చాణక్య సర్వే కానీ, కేకే సర్వే కానీ, నాలుగు సర్వే సంస్థలు కూడా ఎన్డీఏకు యూపీఏకు మధ్య డిఫరెన్స్ ఎక్కువ చూపెడుతున్నాయి Maharashtra లో. కాబట్టి Maharashtra లో ఎన్డీఏ అధికారం ఖాయం. తర్వాత బీజేపీకి ఇంకా సింగిల్ మెజారిటీ దగ్గరకు పూర్తిగా రాకపోయినా ఆ స్థాయిలో ఉండే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. అయితే పోయిన ఎలక్షన్స్లో మొన్న హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ చెప్పినవన్నీ తలకిందులైనాయి. తర్వాత పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో కేకే సర్వే జగన్ పార్టీకి పదకొండే వస్తాయంటే పదకొండే వచ్చినాయి. దాని మీద నమ్మకం పెరిగి హర్యానాలో నిజమైద్ది అనుకున్నాం, కానీ నిజం కాలేదు. ఇప్పుడు Maharashtra లో యూపీఏ కూటమికి యాభై ఆరే వస్తాయని కేకే సర్వే చెప్తుంది. కాబట్టి ఏ సర్వే అయినా మిగతా సర్వేలు ఎన్డీఏకు రిలేటివ్ అడ్వాంటేజ్ ఉంది, యూపీఏకు రిలేటివ్ డిసడ్వాంటేజ్ ఉంది అని చెప్తుంది. కేకే సర్వే మాత్రం అబ్సల్యూట్ అడ్వాంటేజ్ ఎన్డీఏకు ఉంది, రిలేటివ్ డిసడ్వాంటేజ్ దీనికి ఉందని చెప్తుంది, యూపీఏకి చెప్తుంది. కాబట్టి ఇవాళ ఇవన్నీ చూస్తుంటే థాకరే పార్టీ రెండు మొక్కలు అయిన తర్వాత హిందుత్వ ఓటు ఖచ్చితంగా బీజేపీకి షిఫ్ట్ అవుతున్నట్టుగా మనకు ఈ ట్రెండ్స్ అవుపడతా ఉన్నాయి. తర్వాత మరొక అంశం ఏంటంటే, ఈ మధ్య Maharashtra లో అక్కడక్కడ మైనారిటీ టెర్రరిజం, తర్వాత బిష్నోయ్ గ్యాంగ్స్, ఇటువంటివన్నీ ఇండివిజువల్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ మనకు అవుపడుతున్నాయి. ప్రజలు ఏం భావిస్తారంటే ముందు సెక్యూరిటీ కావాలి. కాబట్టి ఈ ఈ థాకరే గ్రూపులకు రెండింటికి వేసిన దానికన్నా బీజేపీకి వేస్తే సెక్యూరిటీ లభి సెక్యూరిటీ లభించే అవకాశం ఉంది, రాష్ట్రానికి శాంతి భద్రత ఉండే అవకాశం ఉందని భావించేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎన్డీఏ అడ్వాంటేజ్ ఉన్నట్టుగా అవుపడుతుంది. ఇదే సందర్భంలో ఈ ఎగ్జిట్ పోల్స్ చేసేటువంటి సర్వే సంస్థలు ఏమి కన్సిడర్ చేశాయి సర్వేలలో అనేది కూడా చాలా ఇంపార్టెంట్, ఆ ఎక్యురసీకి ఇంపార్టెంట్. సర్వేలు మూడు పద్ధతులు ఉంటాయి. ఒకటి అబ్జర్వేషన్ మెథడు, అంటే దూరంగా ఉండి ప్రజలను గమనించి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో విని సర్వే చేసేటువంటి పద్ధతి ఒకటి ఉంటుంది. పార్టిసిపేషన్ మెథడ్, వాళ్ళతో పాటు కార్యక్రమాల్లో పాల్గొంటూ వాళ్ళ అభిప్రాయాన్ని సేకరించేటువంటి మెథడ్ ఒకటి ఉంటుంది. క్వశ్చనీర్ మెథడ్ అంటే రాసుకున్న ప్రశ్నలకు జవాబులు అడిగి రాబట్టేటువంటి అంశాలు. ఈ మూడు వేరు పేరు పద్ధతులు కావు. మూడు పద్ధతుల్లో కూడా సర్వే చేసి వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ ప్రకటిస్తారు. తర్వాత మరి సర్వే చేసేటువంటి ఇన్వెస్టిగేటరు ఎంత న్యూట్రల్గా ఉన్నారు, ఎంత సైంటిఫిక్గా సర్వే చేశారు, ఏ ఏ ఫ్యాక్టర్లు సర్వే చేశారు, ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్లో పాత్ర వహిస్తాయి. ఇంకా చెప్పాలంటే సోషల్ సైన్సెస్లో టెన్ పర్సెంటేజ్ సర్వే చేస్తే కానీ సైంటిఫిక్ ఉండ ఉంటుంది అనేటువంటిది దాంతో పిహెచ్డీలల్లో కానీ మిగతా రీసెర్చ్లలో టెన్ పర్సెంటేజ్ సర్వే చేయాలని చెప్పేసి చేయిస్తారు. కానీ ఎలక్షన్స్లో మరి Maharashtra లో తొమ్మిది కోట్ల మంది ఓటర్లు కనీసం ఆరేడు కోట్ల మంది ఓట్లు చేసిన అల్ల టెన్ పర్సెంటేజ్ సర్వే చేయటం అంటే సర్వే సంస్థల వల్ల అయ్యే పని కాదు. అయినా ఏదో ఒక ప్రయత్నం చేసి జవాబు చెప్పగలుగుతున్నారంటే కొంతమేరకు వాళ్ళని అభినందించాల్సిందే. ఇది Maharashtra సిచ్యువేషన్. జార్ఖండ్లో సర్వే సంస్థలు కొంచెం రిలేటివ్ అడ్వాంటేజ్ మాత్రమే చూపెడుతున్నాయి ఎన్డీఏకు. అబ్సల్యూట్ అడ్వాంటేజ్ కాకుండా కొద్దిగా తేడాతోటి ఎన్డీఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అని. జార్ఖండ్లో సోరెను వాళ్ళ కజిన్ బ్రదర్ ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఎమ్మటి తను రిప్లేస్ కావటం, తర్వాత దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసినటువంటి ఆయన వెంటనే బీజేపీలో చేరిపోవటం, గిరిజన ఓటర్లో కొంత చీలికొచ్చేందుకు అవకాశం ఉంది. అదేమైనా రిలేటివ్ అడ్వాంటేజ్ బహుశా జ మన ఎన్డీఏకు అయి ఉంటుంది అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్స్ నడుస్తున్నాయి. గిరిజనులు అబ్సల్యూట్గా గతం నుంచి జేఎంఎంకు సపోర్ట్ చేసినటువంటి గిరిజనులు ఇప్పుడు ఆ సొరేను తర్వాత దిగిపోయిన సొరేను చీలిక వల్ల కొంతమేరకు డిస్టర్బ్ అయినట్టుగా, ఆ డిస్టర్బ్ అయితేనే ఈ రిలేటివ్ అడ్వాంటేజ్ వచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కన్సి సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ చూస్తే ఎన్డీఏ అధికారంలోకి వచ్చేట్టు అవుపడుతుంది. అయితే ఒక కండిషన్ ఏమిటంటే హర్యానా లాగా జమ్మూ లాగా ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ నిజం కాలేదు, ప్రీ పోల్స్ సర్వే నిర్మల్ కాలేదు, నిజం కాలేదు ఆ రెండు రాష్ట్రాల్లో. కాబట్టి ఇక్కడ కూడా మరి అది ఏ మేరకు ఈ వీళ్ళు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ సక్సెస్ అవుతుంది అనేది రిజల్ట్ వస్తే కానీ ఎల్లుండి మనం చెప్పలేం.